ఇంకో వార్త, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి బతికే స్వేచ్ఛ ఉన్నది, బతికే హక్కు ఉన్నది, అందరి సమానమే అని చెప్పేసి ప్రభుత్వము ప్రలోభాలు పలుకుతా ఉన్నది. అంత సమానమే, అందరు మేము సమన్యాయంతో చూస్తామని చెప్పేసి అంటారు. కానీ ఇప్పటికీ ఈ డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర జీవితంలో ఇంకా కుల దురహంకారం ఇంకా పోతలేదు అనేది మన కళ్ళ కట్టిన కనపడుతుంది. ఈ రోజు మన తెలంగాణ జిల్లా నర్సంపేట ప్రాంతానికి, వరంగల్ జిల్లా నర్సంపేట ప్రాంతంలో జరిగినటువంటి ఒక సంఘటన మన కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉన్నది. అది చూద్దాం. ఇది ఇది సాక్షి పేపర్లో ఇది మేజర్గా ఇచ్చింది. ఇది కుల దురహంకారం ఇంకెన్ని రోజులు జరుగుతుందో ఆలోచన చేయాలి. రాజకీయ నాయకులు మేము వాళ్ళ ఇళ్ళలో తింటామా వీళ్ళ ఇళ్ళలో తింటామా అనేది కాకుండా ఈ సమానత్వం ఉండాలని చెప్పేసి మీ యొక్క ఆలోచన, మీ యొక్క విధానాలు ఉండాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఊళ్ళల్లో ఇంకా ఇది పోతలేదు. ఎందుకు పోతలేదు? అందరు మనుషులుగా పుట్టిండ్రు, అందరికి రక్తమే ఉన్నది, అందరిది అదే ఉన్నది. కానీ మేము మేము మాత్రం మళ్ళీ కుల దురహంకారం ఎందుకు ఉన్నదో ఆలోచన చేద్దాం. ఇదే అది ఒకసారి ఇది ఆలోచన చేద్దాం. ఇది ఏంది ఏం కథ అనేది దీని గురించి చూసుకుందాం. ఎన్ని రోజులు ఇది ఇంకా వాటర్ హౌస్ ముందు స్నానం చేస్తున్నాడంటూ దాడి చేసి దాడి చేసిన మహిళ పురుగుల మందు దాగి ఆత్మహత్యానికి పాల్పడిన బాలుడు చికిత్స పొందుతూ మృతి. బా ఎంత దు దురహంకారం రా బాబు, ఇంకా ఎక్కడున్నారు ఈ సమాజంలో? కుల దురహంకారానికి ఓ యానాది గిరిజన తెగలోని ఒక కులం బాలుడు బలయ్యాడు. ఈ కులం వరంగల్ ఈ ఘటన వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలంలో నల్లబెల్లి మండలంలోని కొండాపూర్లో సోమవారం వెలుగులోకి వచ్చింది. మృతుడి కుటుంబ సభ్యులు గ్రామస్తుల కథనం ప్రకారం కొండాపూర్లో కొండాపూర్లో జిల్లా రమేష్ లక్ష్మీ దంపతులకు ఇద్దరు కుమార్తెలతో పాటు కుమారుడు శ్రీకాంత్ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు. రమేష్ పామ్ కార్డుతో పదేళ్ల క్రితం మృతి చెందడంతో లక్ష్మి కూలి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తుంది. ఈ క్రమంలో బతుకు తెరువు కోసం తల్లి కరీంనగర్కు వలస వెళ్ళింది. కుమారుడు శ్రీకాంత్ గ్రామంలోని నానమ్మ దగ్గర ఉంటున్నాడు. వేసవి సెలవుల నేపథ్యంలో తన కుటుంబంలోని కుటుంబంలోనికి ఉన్న గొర్రెతో పాటు కుమారుడు శ్రీకాంత్ గ్రామంలో నానమ్మ దగ్గర ఉంటున్నాడు. వేసవి సెలవుల నేపథ్యంలో తన కుటుంబంలో కుటుంబానికి ఉన్న గొర్రెలతో పాటు గ్రామానికి చెందిన మరో వ్యక్తి గొర్రెలు కాస్తున్నాడు. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన కోల కొమరయ్య మేకను కొయ్యాలని శ్రీకాంత్తో పాటు మరో వ్యక్తిని కోరింది. వారిద్దరు ఆమె ఇంటి ఆవరణలో మేకను కోసిండ్రు. అనంతరం శ్రీకాంత్ వెళ్లి కొమరమ్మ ఆడబిడ్డ చందు సూరమ్మ ఇంటి ఆవరణలో ఉన్న వాటర్ హౌస్ వద్ద స్నానం చేస్తున్నాడు. ఈ విషయాన్ని గమనించిన కొమరమ్మ మా ఇంటి దగ్గర స్నానం చేస్తావు అంటూ కులం పేరుతో దూషిస్తూ కర్రలతో శ్రీకాంత్ను విచక్షరక్తంగా కా కోరమ్మ కాళ్లపై పడి విచక్షణ కొట్టింది. కొట్టడం వల్ల నాయనమ్మ శాంతమ్మ వెళ్లి కొమరమ్మ కాళ్ళ మీద పడి కొట్టొద్దని వేడుకున్నా కనికరించలేదు. ఈ క్రమంలో శ్రీకాంత్ దాడి నుంచి తప్పించుకొని పక్కనే ఉన్న తన ఇంట్లోకి వెళ్ళి గడియ పెట్టుకున్నాడు. కొమరమ్మ అంతటితో గడియ తీయకుండా హంగామా చేసింది. దీంతో ఆందోళనకు గురి అయిన బాలుడు ఇంట్లో ఉన్న పురుగు మందు తాగాడు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు వెంటనే శ్రీకాంత్ నర్సంపేట ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స పొందుతూ ఆదివారం రాత్రి మృత్యు మృతుడి తల్లి లక్ష్మి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తూ చేస్తున్నట్లు ఎస్ఐ గోవర్ధన్ తెలిపిండు. ఇది ఎంత ఘోరమే, ఇది ఎంత ఘోరం చెప్పు. ఇది ఏదైనా కూడా ఇప్పటికైనా అధికారులు కూడా ఇలాంటి వాళ్ళని శిక్షించాలి. ఎందుకు స్నానం చేస్తే కూడా తప్పైనా ఈ కుల దురహంకారం ఎన్ని రోజులు ఉంటుందో ఆలోచన చేయాలి. ఇదైతే ఈ ఘోరమైన సందర్భం. ఈ నిజ నిజాలను ఆ కమిటీని అక్కడ ఉన్నటువంటి సంఘాలు కూడా దాని మీద గుర్తు పెట్టాలి. ఏదైతే నిజంగా అదే జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా ఉండాలి. అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఆ అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇక ఇక ఈ కులాంకారం పోవాలి. ఈ సమాజం ఉన్నాం ఈ డెబ్బై ఐదు ఆరుల స్వతంత్ర జీవితంలో ఇంకా కూడా కులంకారం అని చెప్పేసి ఇక కులాలు అది అని కొట్టుకుంటూ పోతా ఉంటే ఎక్కడ ఉంటానో ఆలోచన చేయాలి. అందరం మనుషులమే కదా నవై. నీకు ఏమన్నా రెండు కళ్ళు ఉన్నాయా, నాలుగు కాళ్ళు ఉన్నాయా, ఐదు చేతులు ఉన్నాయా? ఎలా గొప్పను నువ్వు ఆలోచన చేయాలి. ఈ మరి ఈ కులాలేందో ఒకసారి నువ్వు గొప్పగా చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ సమాజానికి కూడా ప్రభుత్వం తెలవాల్సిన తెలపాల్సిన అవసరం ఉన్నది. అంత సమానమేరా నాయన, ఏం ఎక్కువ లేదు నీకు, అందరు సమానమే. ఈ కులాన్ని పక్కన పెట్టి కులాలు దూషించడం ఏందో ఇంకా అర్థమైతలేదు. ఇది క్షేత్రంలో తప్పు జరిగితే మాత్రం అధికారులు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా మీ పాత్ర ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను.